Hi friends, welcome to U F J channel. Friends, మనం లాస్ట్ వీడియోలో మనము నోటిఫికేషన్ గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు ప్రభాకర్. ఎట్లా ఉంటుంది ఏంటి అంటే అప్లికేషన్ ఎప్పుడు ఉంటుంది, ఏజ్ లిమిట్ ఎంత ఉంటుంది, అండ్ ఎవరెవరు అప్లికేషన్ చేసుకోవచ్చు, సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందో ఆల్రెడీ డిస్కస్ చేశారు. ఇంకెవరైనా ఆ వీడియో చూడకపోతే అయితే చూడండి. అండ్ ఈ వీడియోలో మీరు అప్లికేషన్ చేయకుండా తొందరపడకుండా సో పోస్ట్ ప్రియారిటీ ఏదైతే ఉంటుందో ఆ పోస్ట్ ప్రియారిటీ అనేది మనం చాలా ఇంపార్టెంట్ అన్నట్టు. సో అది ఆర్డర్ వైజ్గా దేనికి బెటర్ ఏంటి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ తను ఎక్స్ప్లెయిన్ చేసేది క్లియర్గా మీరు ఫాలో అవ్వండి, ఓకేనా? సో ఎందుకంటే మనం చాలా తర్వాత ప్రాబ్లం ఫేస్ చేస్తుంటాం. అటువంటిది ఏమీ లేకుండా ఉండడం కోసం ఇప్పుడు ఈ యొక్క వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఈ వీడియోని మీకు ఎవరైతే గ్రూప్ డికి ట్రై చేస్తున్నారో ట్రై చేసే ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే సో ఆల్మోస్ట్ ఇది వాళ్ళ లైఫ్ని డిసైడ్ చేస్తుంది అన్నట్టు. నేను వచ్చిన తర్వాత నేను ఫర్ ఎగ్జాంపుల్ ఆ పోస్ట్కి అప్లై చేస్తుంటే బాగుండేది, ఆ రోజు నేను ఆ పోస్ట్ ప్రియారిటీ పెట్టుంటే బాగుండేది అని అనుకుంటాం. ఈవెన్ మీ నెట్ సెంటర్లో కూడా మీకు ఒక పోస్ట్ దాని వాల్యూ ఎలా ఉంటుంది, డ్యూటీ ఏంటి అని తెలియకపోతే కూడా ఏదో ఒకటి పెట్టలే అని కూడా మీరు చాలామంది చెప్తుంటారు, ఏదో ఒకటి పెట్టేయండి మీరే అని అంటారు. సో అలా కూడా అనకూడదు. మీరు ఒక ఒక క్లారిటీ అనేది వస్తే మనకు ఫర్దర్గా చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నట్టు, ఓకేనా? కాబట్టి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాలి మీరు. సో ప్రభాకర్, అది పోస్ట్ ప్రియా ప్రిఫరెన్స్ అనేది నాకు కూడా ఐడియా లేదు, డ్యూటీస్ అనేది ఎలా ఉంటుంది ఏంటని కూడా నాకు పెద్దగా ఐడియా లేదు. సో ఏ పోస్ట్కి మనము ప్రియారిటీ ఇస్తే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే బెటర్గా ఉంటుంది. టోటల్ అసలు ఎన్ని పోస్టులు ఉంటాయి అన్నట్టు మనకి ఇచ్చినటువంటి వేకెన్సీ నోటిఫికేషన్ ఉన్నాయి, దాన్ని ఫస్ట్ ప్రియారిటీ ఎలా ఇవ్వాలి?
మన అప్లికేషన్ ఫిల్అప్ చేసేటప్పుడు మొత్తం బాగానే చేస్తాం. లాస్ట్ మూమెంట్లో పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది చాలా క్రూషియల్ దీంట్లో. అదే మనం ఎంత కష్టపడినా, మనం ఎంత హైయెస్ట్ మార్క్స్ వచ్చినా సరే, మనం ఈ ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి చాలామంది ఆ పోస్ట్ ప్రిఫరెన్స్ చేస్తారు. అంటే నెంబర్ ఆఫ్ పోస్టులు ఎక్కువ ఉంటే అక్కడ నుంచి ఇచ్చుకుంటూ తగ్గుతూ అలా పోస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ అది చాలా రాంగు. నేను కూడా ఇంతకుముందు అప్లికేషన్ చేసేటప్పుడు మా బాబాయ్ కూడా రైల్వే అతను అతను చెప్పడం వల్ల నేను ఫస్ట్ పాయింట్స్ మెన్ ఇచ్చాను, తర్వాత వేరే కేటగిరీస్ అనేది ఇచ్చేసాను. ఇప్పుడు నేను చూస్తున్న దాని ప్రకారము, ఇంతకుముందు నేను అడిగిన దాని ప్రకారం ఇప్పుడు ప్రజెంట్ ప్రాక్టికల్గా నేను చూస్తున్నాను ప్రజెంట్ జాబ్ సినారియోలో. దాన్ని బట్టి ఇప్పుడున్న పోస్టులు ఏమేం పోస్టులు అనేది చెప్పేసి ఒక నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేశారు. దా మనకు సికింద్రాబాద్, నేను సికింద్రాబాద్ జోన్నే ప్రామాణికంగా తీసుకొని చెప్తున్నా ఫ్రెండ్స్. మీరు మీ మీ చెన్నై కావచ్చు, కొంతమంది బెంగళూరు కూడా అప్లై చేస్తారు. దాని వాళ్ళు కూడా ఈ వీడియో మీకు ఉపయోగపడతానని ఆశిస్తున్నాను. తర్వాత ఈ సికింద్రాబాద్ జోన్లో మనకు వచ్చేసరికి థర్టీన్ పో థర్టీన్ కేటగిరీస్ పోస్టులు ఇచ్చారండి. దాంట్లో టోటల్ వచ్చేసి టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ పోస్టులు ఉన్నాయి మనకి సికింద్రాబాద్ జోన్కి.
ఆ సికింద్రాబాద్ జోన్లో ఏ పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఏ విధంగా ఇవ్వాలనేది నేను నాకున్న అంటే నేను చూస్తున్న ప్రాక్టికల్ నాలెడ్జ్ ప్రకారం, ఎక్స్పీరియన్స్ ప్రకారం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ నీకు మేము నచ్చింది కాకుండా మీకు మీకు ఎవరైనా గైడెన్స్ ఇవ్వడము, లేకపోతే మీ ఫ్యామిలీ తరపున ఎవరైనా రైల్వేలో ఉండి వాళ్ళు చెప్పిన దాని ప్రకారమైనా ఇచ్చుకో, అది మీ ఇష్టం. కాకపోతే ఫ్రెష్గా ఎవరికైతే తెలియదో వాళ్ళకి కొంచెం ఒక ఐడియా ఉండాలని చెప్పేసి నేను చెప్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మీరు పాయింట్స్ మెన్ ఇవ్వండి. అంటే నేను పాయింట్స్ మెన్ చేస్తున్నా అని చెప్పేసి మిమ్మల్ని కూడా అదే ఇవ్వమని చెప్పట్లేదు. ఈ పాయింట్స్ మెన్ అనేది ఫస్ట్ ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ కిందకి వస్తుంది. ఈ ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ నుంచి మీరు స్టార్టింగ్ పాయింట్స్ మెన్లో జాయిన్ అయినా కానీ ఓ టూ ఇయర్స్ తర్వాత డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ ద్వారా ప్రమోషన్స్కి హై ఛాన్సెస్ ఉంటాయి. మిగతా వాటికన్నా ఈ పాయింట్స్ మెన్ ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ అనేది హై ఛాన్సెస్ ఉంటాయి మిగతా ప్రమోషన్కి వెళ్ళడానికి. ఫస్ట్ అయితే మీరు points men category first preference ఇవ్వండి. తర్వాత అసిస్టెంట్ పీడబ్ల్యూఏ అని ఒక పోస్ట్ ఉందండి. అదేంటంటే మన ఇంజనీరింగ్ ఆఫీస్లో కంప్యూటర్ వర్క్ కానీ లేకపోతే ఈ ఫీల్డ్ వర్క్ లేకుండా ఒక ఆఫీస్ వర్క్ లాగా మీకు ఇది ఉంటుందండి. Assistant P W A second. Third వచ్చేసరికి assistant signal and telecom S and T అంటారు. Fourth assistant C and W అంటే సి అండ్ డబ్ల్యూ అంటే క్యారేజ్ అండ్ వ్యాగన్. తర్వాత ఫిఫ్త్ వచ్చేసరికి అసిస్టెంట్ వర్క్ షాపు. తర్వాత అసిస్టెంట్ ఆపరేషన్స్, అది ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ అండి మళ్ళీ. నెక్స్ట్ సెవెంత్ ఆప్షన్ వచ్చేసరికి assistant T L and A C. Eighth option వచ్చేసరికి అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీలో వర్క్ షాప్. వర్క్ షాప్ అంటే ఒక దగ్గర ఉంటుంది, కొంచెం టీఎల్ అండ్ ఏసీ కన్నా ఈ కొంచెం వర్క్ బడ్డెడ్ ఉన్నా కానీ సరిపోతుంది. తర్వాత నైన్త్ ఆప్షన్ వచ్చేసరికి అసిస్టెంట్ లోకో షెడ్ ఎలక్ట్రికల్. తర్వాత అసిస్టెంట్ లోకో షెడ్ డీజిల్ ఇవ్వండి. తర్వాత లెవెన్త్ది assistant track machine. Twelfth option వచ్చేసరికి అసిస్టెంట్ టీఆర్డి. టీఆర్డి అంటే ట్రాక్షన్ డిపార్ట్మెంట్ అండి. తర్వాత థర్టీన్త్ ఫైనల్ ఆప్షన్ వచ్చేసరికి ట్రాక్ మెయింటైనర్ ఇవ్వండి.
ఓకే.
ఇవి థర్టీన్త్, ఇవి పోస్ట్ ప్రిఫరెన్స్ మ్యాక్సిమం. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే దాని ద్వారా కూడా ఫాలో అప్ అవ్వండి. మ్యాక్సిమం ఇదే నేను ఒక ఇద్దరు ముగ్గురిని రిఫర్ చేశాను. నేను చేసేదాన్ని బట్టి పోస్ట్ ప్రిఫరెన్స్ మీకు చెప్పాను, అది మీ ఇష్టం అండి. తర్వాత
ఓకే ప్రభాకర్, ఒక డౌట్ ఏంటంటే ఇప్పుడు ఇన్ని పోస్టులు ఉన్నాయి కదా, కొన్ని పోస్టులు అనేవి మనం ఐటీఐ వాళ్ళకి మాత్రమే అనుకుంటాం.
అవును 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 చాలామంది అవును అవును
సో చాలా మంది ఇప్పుడు నేను కూడా చాలా మంది ఐటీఐ వాళ్ళకి మాత్రమే అని అనుకున్నాను నేను స్టార్టింగ్లో. సో నీతో డిస్కస్ చేశాక నాకు అర్థమైంది అందరు చేసుకోవచ్చు అని. సో ఆ టెన్త్ వాళ్ళు కూడా వీటన్నిటికి చేసుకోవచ్చు, అన్ని పోస్టులకి టెన్త్ బేస్ స్టాండర్డ్ వాళ్ళు కూడా.
ఇది చాలా మందికి డౌట్ ఉందండి. యాక్చువల్గా అయితే ఫిఫ్టీ పర్సెంట్ పోస్ట్ ఐటీఐ వాళ్ళకి ఇద్దామని అనుకున్నారు చాలామంది. కానీ ఒక టెన్ డేస్ బ్యాక్ క్లియర్ కట్గా R R C R R railway recruitment board నుంచే ఒక రిలీజ్ చేశారు. అదేంటంటే టెన్త్ ఆర్ ఐటీఐ ఏదున్నా పర్వాలేదు, అన్ని పోస్టులకి ఎలిజిబులే. మీరు ఐటీఐ లేకుండా ఓన్లీ టెన్త్ ఉన్నా చాలు, అన్ని పోస్టులకి మీరు ఎలిజిబులే, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు.
ఓకే. సో వీటికి మళ్ళీ అప్రెంటిషిప్ చేసిన వాళ్ళకి మళ్ళీ ఏమన్నా సపరేట్గా ఉంటుందా మళ్ళీ వాళ్ళకి ఏమైనా?
అప్రెంటిస్‌షిప్ అంటే ఐటీఐ చేసి రైల్వేలో అప్రెంటిస్‌షిప్ కంప్లీట్ అయిన వాళ్ళ వరకే సీసీఏఏ వాళ్ళ వరకు పోస్టులు సెపరేట్గా ఉన్నవి, వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్.
వాళ్ళు మళ్ళీ బీటెక్ కూడా చేసుకోవచ్చా వాళ్ళు?
వీ వీటికి ఎలిజిబులే, కాకపోతే సీసీ రెండు ఎలిజిబులే వాళ్ళు.
ఓకే, రెండు ఎలిజిబుల్.
ఈ దాంట్లో మెరిట్ ప్రకారం వాళ్ళు వచ్చేస్తారు.
ఓకే ఓకే ఓకే
దీంట్లో యూఆర్లో ఎంత కట్ ఆఫ్ అయితే అది క్లియర్ చేస్తే డైరెక్ట్ ఇదే వచ్చేస్తుంది.
ఓకే ఓకే
వాళ్ళ వాళ్ళకి సెపరేట్ కట్ ఆఫ్, వాళ్ళకి సెపరేట్. అంటే మనం అప్లికేషన్ చేసేటప్పుడే సర్టిఫికేట్ అడుగుతుంది, దాని ప్రకారం వాళ్ళు ఆ కేటగిరీకి వెళ్ళిపోతారు.
పోస్ట్ ప్రియారిటీ అనేది దేనికి ఫస్ట్గా ఇస్తే బెటర్ కానీ మీ మనం డిస్కస్ చేసాం కదా. సో వెల్ డన్గా అయితే మనం అయితే వాటి గురించి అయితే క్లియర్గా అయితే తెలుసుకున్నాం. మీరు కూడా ఏదో ఒక ఐడియా అయితే వచ్చిందని అనుకుంటున్నాం అన్నట్టు. అండ్ అదేవిధంగా నాకు కూడా ఒక డౌట్, ఇప్పుడు ఇప్పుడు కేటగిరీస్ ఏదైతే థర్టీన్ ఉన్నాయి కదా, వీటన్నిటిలో కూడా శాలరీస్ అనేది ఎలా ఉంటాయి నార్మల్గా?
అవును.
కొంతమంది శాలరీస్ కూడా చూసి అప్లికేషన్ చేసే వాళ్ళు అట్లా కూడా ఉంటారు అన్నట్టు.
అవును. అవును.
ఎట్లా ఉంటుంది మనకు?
వీటికి వచ్చేసి మ్యాక్సిమం సేమ్ శాలరీ ఉంటుంది.
ఓకే
కాకపోతే కొన్నిటికి అంటే ట్రాక్ మెయింటైనర్ కావచ్చు, అసిస్టెంట్ ట్రాక్ మిషన్ కావచ్చు, వీటికి రిస్క్ అలవెన్స్ అని చెప్పేసి ఒక three to four thousand extra వస్తుంది.
ఓకే ఓకే
అంతకు మించి మిగతా అన్నిటికి సేమ్ శాలరీ అండి, కొత్తగా ఏం ఉండదు.
ఓకే
మినిమం బేసిక్ వచ్చేసరికి ఎయిటీన్ థౌజండ్.
ఓకే
అంటే స్టార్టింగ్ స్టాల్ శాలరీ ఎంత ఉంటుంది అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. వాళ్ళ డౌట్ క్లారిఫికేషన్ కూడా చెప్తాను. బేసిక్ వచ్చేసరికి ఎయిటీన్ థౌజండ్, పద్దెనిమిది వేలు.
ఓకే
దాని మీద డిఏ వచ్చేసరికి ప్రెజెంట్ ఫిఫ్టీ పర్సెంట్, అంటే twenty seven thousand basic D A.
ఓకే okay
మిగతా ఎలవెన్సెస్ అన్నీ కలిపి అరౌండ్ థర్టీ థౌజండ్ వస్తుంది మీ చేతికి.
మీకు ఎయిత్ పే కమిషన్ అని అన్నారు కదా, అది దీనికి ఏమైనా అప్లికబుల్ అవుతుందా మీకు ఇప్పుడు ఆల్రెడీ జాబ్ చేసే వాళ్ళకి, లేదా నెక్స్ట్ వచ్చే వాళ్ళకి అప్లికబుల్ అవుతుందా?
అవును.
వాళ్ళకి బెటర్ ఉంటుంది ఒకవేళ అది అది ఇంప్లిమెంట్ చేస్తే.
ఇంప్లిమెంట్ చేస్తే అది కూడా నాకు అంత ఐడియా లేదు. ప్రెజెంట్ అయితే ప్రెజెంట్ చేసే వాళ్ళకి ఎలిజిబుల్ అది. ఇప్పుడు కొత్తగా రిక్రూట్ అయ్యే వాళ్ళకి ఎయిటీన్ థౌజండ్ ఇస్తారా, లేకపోతే అది అమల్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ అది ఎయిటీన్ థౌజండ్ నుంచి ట్వంటీ సెవెన్ థౌజండ్ అవుతుంది అనేది తెలియదు. ప్రెజెంట్ అయితే వర్క్ చేసుకున్న వాళ్ళకైతే ఎలిజిబుల్ అన్నది.
నాకు ఒక స్టూడెంట్ కూడా అడిగారు, అగ్నివీర్ దానికి ఇది యాక్సెప్ట్ అవుతుందా అని అడిగారు అన్నట్టు. ఎందుకంటే అది ప్యాకేజ్ లాగిస్తారు కదా, యాక్సెప్ట్ అవుతుందా లేదా అని అడిగారు కాబట్టి నార్మల్గా మీకు కూడా ఒక డౌట్ ఉంటుంది అని చెప్పేసి అడిగారు అన్నట్టు. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ కేటగిరీస్ మనం ఏంటంటే చాలామంది వేకెన్సీస్ ఎక్కువ ఉన్నదాన్ని బట్టి సెలెక్ట్ చేసుకుంటారు కదా, ఈ రిక్రూట్మెంట్ అయిపోయేలోపు వేకెన్సీస్ కూడా ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది కదా.
అవును. అవును,
ఎప్పుడైనా వేకెన్సీ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు
అవ్వచ్చు. బోర్డు డెసిషన్ మీద ఉంటుందండి. ఇప్పుడున్న ఆల్రెడీ క్లియర్గా మన నోటిఫికేషన్లోనే మెన్షన్ చేస్తారు.
ఓకే
ఇప్పుడున్న పోస్టులు ఎక్కువైనా చేయొచ్చు, ఇంక్రీజ్ అయినా చేయొచ్చు, డిక్రీజ్ అయినా చేయొచ్చు.
ఓకే
అది ఎలా అయినా based upon railway board decision.
okay
అది మన మనం చెప్పేది లేదు, ఆ రైల్వే బోర్డు డెసిషన్ ప్రకారం వాళ్ళు ఫాలో అవుతారు.
ఓకే ఓకే సో ఇదన్నట్టు ఒక పోస్ట్ ప్రియారిటీ గురించి, పోస్ట్ ప్రిఫరెన్స్ ఎలా వేయాలి ఏంటనే క్లారిటీ తెలుసుకున్నాం. దాని గురించి ఒక చిన్న పాయింట్స్ కూడా అడిషనల్గా కూడా మీకు అయితే డిస్కస్ చేశాను కదా. అండ్ నెక్స్ట్ వీడియోలో వచ్చేసి మనకి ఒక ఎగ్జామ్కి ఈ యొక్క రైల్వే గ్రూప్ డికి జాబ్ రావాలి అని అంటే మనం ఎంతలా హార్డ్ వర్క్ చేయాలి, ఏమేమి సబ్జెక్ట్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేయాలి, అండ్ టెస్ట్ సిరీస్ ఎప్పుడు రాయాలి, అండ్ ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం అన్నట్టు. ఎందుకంటే సో నేను ఆల్రెడీ చెప్పాను మీకు, సో ప్రభాకర్ చాలా హార్డ్ వర్క్ చేసి వచ్చారు. అండ్ ప్రతిదీ మనకి దగ్గర ఏదైతే మెరిట్ దగ్గరికి వచ్చి సబ్జెక్ట్ పైన మస్తు గ్రిప్ ఉన్నది ఆయనకి, ఆయనే డైరెక్ట్ సబ్జెక్ట్ చెప్పేంతలా నాలెడ్జ్ ఉన్నది ఆయనకు. కాబట్టి సబ్జెక్ట్ గురించి పూర్తిగా ఐడియా ఉంది కాబట్టి ఒకసారి దాని గురించి కూడా తెలుసుకొని మీకు చాలా పాయింట్స్ అయితే ఉపయోగపడతాయి మీకు అక్కడ నుంచి కూడా. సో ఆ పాయింట్స్ అన్ని కూడా క్యాచ్ చేసుకొని మీరు కూడా మీరు కొంచెం ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయండి. మీ యొక్క స్టడీలో భాగంగా అవి కూడా ఖచ్చితంగా అప్లికబుల్ చేస్తే మీకు హండ్రెడ్ పర్సెంట్ కూడా మీకు అక్కడ నుంచి రిజల్ట్ అయితే వస్తుంది అన్నట్టు. ఎందుకంటే మనము ఇప్పుడు మీరున్నారు ఫ్రెష్గా స్టార్ట్ చేస్తున్నారు, మీకు ఏమైతే one or two exams three exams రాసిన తర్వాత ఒక ఎక్స్పీరియన్స్ అయితే వస్తుంది కదా, ఆ ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీరు ఫస్టే ఈ వీడియోలో తెలుసుకుంటారు కాబట్టి నెక్స్ట్ వీడియోని ఖచ్చితంగా చూడండి. అండ్ లాస్ట్ వీడియోలో నోటిఫికేషన్ వచ్చి కూడా చెప్పాను, ఆ వీడియో కూడా చూసిన తర్వాత అండ్ నెక్స్ట్ వీడియో కూడా వెళ్ళండి. Okay, thank you friends, thank for watching and all the best.